చెప్పండి.
అలవాల నాగేశ్వరరావు అండి.
సరే అండి, కార్పెంటర్స్ అసోసియేషన్ కొత్త చేసుకున్నారా?
కార్పెంటర్ కార్పెంటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేస్తాను, మాజీ అధ్యక్షుడిని.
అంటే ఇది ఏమైనా రాజకీయ అఫిలేటెడా? అన్ని అన్ని పార్టీల వాళ్ళు ఉంటారుగా, ప్రాబ్లం ఏం లేదుగా. ఈ కార్పొరేట్ కార్పెంటర్ అసోసియేషన్కి సంబంధించి ఏమి సమస్యలు ఉన్నాయి, మీ డిమాండ్ చేయండి, వివరించండి.
కార్పెంటర్ అసోసియేషను నేను, నా పేరు అల్వాల నాగేశ్వరరావు, కార్పెంటర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడిని. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై దా ఇరవై ఆరు దాకా ఈ కార్పెంటర్ అసోసియేషన్ కొనసాగిస్తూ మా కార్పెంటర్ల పరిస్థితులన్నీ చాలా.
ఏంటి ఏంటి మీ డిమాండ్స్ ఏంది, ఏం అడుగుతున్నారు ప్రభుత్వాన్ని, పాలక వర్గాల్ని?
ప్రభుత్వాన్ని అంటే మా వాళ్ళకి వృత్తి పనులు దెబ్బతిన్నాయి. అన్నీ పీవీసీ పీవీసీ డోర్లు వచ్చినాయి, పీవీసీ దొరలు వచ్చినాయి, స్టీల్ వచ్చినాయి. ప్రతి పనిలో మాకు వృత్తి దెబ్బ వృత్తిలో మా కార్పెంటర్ వృత్తిలో పనులు లేకుండా అయిపోయినాయి. ప్రతి పనిలో ఇంతకుముందు గతంలో ఒక మేస్త్రి దగ్గర పది మంది వర్కర్లు, పదిహేను మంది, ఇరవై మంది కూడా చేసేటోళ్ళు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కూడా పని లేకుండా పోయింది. ఈపీ వాళ్ళు వచ్చి మా కార్పెంటర్ల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కొంతమంది పరిస్థితి కడుపు మీద కొట్టినట్టుగా ఈపీ నుంచి వచ్చి మరి ఎంతకో అంతకి చేసి వాళ్ళు భార్యాభర్తలు కూడా వచ్చి ఇక్కడ ఉండటం జరుగుతుంది.
కార్పెంటర్ కడుపు మీద కొట్టినట్టుగా ఉంది, అదేమైనా?
మా కార్పెంటర్ వృత్తి మీద చాలా బాధాకరమైన విషయం. చాలామందికి ఇంట్లో మేస్త్రీలకు కూడా వెళ్ళని పరిస్థితిలో ఉంది. అది ప్రభుత్వం మరి దాన్ని సహకరించి మరి ఇలాంటి సమస్యల్ని వృత్తి చేస్తూ, కార్పెంటర్ వృత్తి చేస్తూ మరి మా వాళ్ళకి పింఛన్లు, మరి పింఛన్ అనేది మా వృత్తిదారులకి, కార్పెంటర్ వృత్తిదారులకి ఏజీ బారై పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కొంచెం పింఛను పెంచవలసిందిగా కోరుతున్నాం.
ఏమడుగుతున్నారు మీరు ప్రభుత్వాన్ని? ఎంత అడుగుతున్నారు?
కనీసానికి ఒక ఐదు వేలన్నా ఇస్తే కార్పెంటర్ వృత్తిదారులకి, పని చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఒక ఐదు వేలన్నా ప్రభుత్వం దాన్ని స్పందించి మా కార్పెంటర్లకి న్యాయం చేయాల్సిందిగా ఎన్నో సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి కూడా పనిచేస్తూ మరి చివరికి వచ్చేవరకు ఈ వృత్తి మీద మరి సంపాదన అంత ఉండదు. మరి కావున గవర్నమెంట్ కూడా స్పందించి మా వృత్తిదారులకి ప్రతి మేస్త్రికి కూడా అరవై యాభై ఐదు సంవత్సరాల కాడి నుంచి వృత్తిదారులకి పింఛను ఐదు వేల రూపాయల పింఛను చేయాలని చెప్పి మరి మా వృత్తి పనులన్నీ దెబ్బతిన్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా దాన్ని పరిశీలించి మాకు
ఏమైనా సా సామిళ్ళకి వాటికి సంబంధించి ఏమైనా లోన్లు అడుగుతున్నారా ప్రభుత్వాన్ని?
అంటే ఈ ఆఫీస్కి పరంగా
వృత్తి పనులు ఆఫీసు కాదు, వృత్తి పనులకి దెబ్బతిన్నది. వృత్తి పని చేసే పరిస్థితి లేదు. మరి వృత్తిదారులకి ఏదో ఒకటి వాళ్ళకి ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ తరఫున నేను కోరుతున్నాను.
సంబంధించి నేను నంచర్ల శ్రీనివాసాచార్యులు.
మీ పేరు చెప్పండి ఫస్ట్. ఏంటి మీ డిమాండ్స్? సార్ చెప్పినవి కాకుండా కొత్త విషయాలు చెప్పండి.
ఇప్పుడు ఆఫీస్కి సంబంధించి ఏమీ గృహం ఏమి లేదు. ఏదైనా గవర్నమెంట్ ప్లేస్ ఏమన్నా ఉంటే ఆఫీస్కి సంబంధించి ఏదైనా ప్లేస్ ఉంటే గవర్నమెంట్ ప్లేస్ మాకు గవర్నమెంట్ ద్వారా ఆఫీస్కి ఏమన్నా రెండు వందల గజాలు కానీ వంద గజాలు
అంటే కలెక్టర్ గారిని కానీ మంత్రి గారిని కానీ ఎమ్మెల్యేస్ని కానీ కలుస్తున్నారా ఏమన్నా? మరి అడుగుతున్న స్థలం అడిగినప్పుడు రిప్రజెంటేషన్స్ వినతి పత్రాలు ఏమైనా ఇచ్చారా ఇప్పటికే?
కలుస్తున్నాం కలుస్తున్నా కానీ ఏం కావట్లేదండి. కలుస్తున్నాం, ఇచ్చాము ఇచ్చాము ఇచ్చాం కదా, ఇచ్చామండి, ఇచ్చాము కానీ ఏమి మాకు
ఇచ్చాం ఇచ్చాం ఇన్విటేషన్ ఇచ్చాం.
ఏమన్నారు పాలక ప్రభుత్వాలు ఎమ్మెల్యే గారు కానీ మంత్రులు కానీ ఏమన్నారు?
ఏమో చూద్దాం చూద్దాం అంటున్నారు కానీ ఇంతవరకు దానివల్ల ఇంతవరకు ఏమి రాలేదు.
స్పందిస్తా స్పందిస్తామండి.
ఏం చేసుకుంటారు స్థలం ఇస్తే గవర్నమెంట్?
ఏదో ఆఫీస్ పరంగా అని యూనియన్
మేము ఒక మండపంలా కట్టుకొని
యూనియన్ యూనియన్ సంబంధించి ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా ఆ పిల్లలకి కానీ ఆ పిల్లలకి పిల్లలకి ఏమైనా మ్యారేజ్కి కానీ దేనికైనా పనికొచ్చేటట్టు పనికొస్తుందని చూస్తున్నాం.
ఏమైనా సంబంధించి ఏమన్నా పిల్లల చదువులకు ఏమన్నా కమ్మ హాస్టల్ కాపు హాస్టల్ లాగా ఏమన్నా గదులు వేసుకుంటారా?
మండపం లెక్క వస్తే.
నిమిషం.
మీ పేరు చెప్పండి.
నా పేరు తాటికొండ రవీంద్రాచార్య అండి, ఖమ్మం కార్పెంటర్ అసోసియేషన్స్ ఉపాధ్యక్షుని.
చెప్పండి ఏంటి?
ఇప్పుడు మేము ప్రభుత్వం ద్వారా ఎన్నో మేము ఇన్విటేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మా ఆఫీస్ స్థానం గురించి కూడా మేము చాలాసార్లు అడగడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం గారు మాకు స్పందించాలని మేము చాలా వాళ్ళ డిమాండ్ చేసాం. వాళ్ళకి గవర్నమెంట్ స్థలం ఇస్తే మేము ఒక ఆఫీస్ నిర్ణయించుకొని పది మందికి ఉపయోగపడేలాగా మేము దాన్ని అలంకరించుకుంటామని అనుకుంటున్నామండి.
ఏం చేసుకుంటారు గవర్నమెంట్ స్థలం ఇస్తే? ఖమ్మం టౌన్లో ఎంతమంది ఉన్నారు కార్పెంటర్స్ సుమారుగా?
ఉన్నారండి, సుమారు ఒక ఐదు వేల మంది దాకా ఉన్నారు
ఐదు వేల మంది. తలా ఐదు వందలు వేసుకున్నా మీరు స్థలం కొనుక్కోవచ్చుగా సంవత్సరాల తరబడి చెప్పుల కింద గవర్నమెంట్ చుట్టూ తిరగకపోతే.
అంటే అనుకున్నామండి. మన గవర్నమెంట్ ద్వారా కూడా మన మన గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇస్తున్నారు కాబట్టి మేము వాళ్ళ కోసం ఎదురు చూడడం జరుగుతుంది. మేము
ఒకవేళ గవర్నమెంట్ పదేళ్ళు పట్టింది, పదేళ్ళ పాటు మీకు ఇబ్బంది కదా, ఆడా ఏడా కిరాయి తీసుకున్నాడు. మరి మీరు తలా ఐదు వందలు వేసుకున్నా మీకు ఏమన్నా స్థలం అవుట్కట్స్ తీసుకొని.
దాని గురించి కూడా ఆలోచించామండి. అది కొద్దిగా ఆలోచించి చేయగలుగుతాం మేము కూడా. కొద్దిగా ఇప్పుడే మేము స్పందిస్తున్నాం దానికోసం. ఆఫీస్ స్థలం కోసం తిరుగుతున్నాం. అప్పుడు మన నాయకుడు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. వాళ్ళు కూడా ఇస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుందని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం మేము.
ఇంకా కార్పెంటర్కి సంబంధించి ఏమన్నా అడుగుతున్నారా? ఈ రంపం మిల్లులు, సామిల్లులు లోన్లు ఏమైనా అడుగుతున్నారా ప్రభుత్వాన్ని?
మాకు మాకు మా కా మాకు మా ప్రజలు మా మా యొక్క వర్కర్స్ ఒక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. వర్కర్స్ వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే కనీసం వాళ్ళకి కనీసం కనీసం వాళ్ళకి రంపం, బాడిష ఊలి వాళ్ళకి సంబంధించిన వస్తువులు కూడా ఇవ్వాలని గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు మురళీ నగేష్ అండి. నేను కార్పెంటర్ అసోసియేషన్ ఖమ్మానికి వైస్ ప్రెసిడెంట్ని. మా ఈరోజు ఈడ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కార్పెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. నూతన కార్యవర్గాన్ని కూడా ప్రమాణ స్వీకారం జరిగింది. గడిచిన రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఏడు నుంచి అధ్యక్షులు
వీళ్ళేనా అధ్యక్షులు బాణాల వీరబ్రహ్మచారి, ఇదేనా టీం?
అధ్యక్షులు బాణాల వీరబ్రహ్మచారి, కార్యదర్శి కొత్త కార్యవర్గమా?
కాదండి, కొత్త కొత్త కార్యవర్గాన్ని ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు.
ఓకే.
మన రెండు వేల ఏడు నుంచి ఖమ్మం పట్టణంలో ఈ కార్పెంటర్ అసోసియేషను పనిచేస్తుందండి. ఖమ్మంలోను, ఖమ్మం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోనూ పదివేల మంది కార్పెంటర్లకి పదివేల మంది కార్పెంటర్లకు పైగా తమ కార్పెంటర్ అసోసియేషన్ సహాయ సహకారాలు అందిస్తుంది. ఖమ్మంలో మాకు రెండు వందల పైచిలకు అఫీషియల్గా సభ్యత్వం ఉంది. అట్లా కాకుండా మా సేవలు తీసుకునే వాళ్ళు
పదివేల మంది పదివేల మంది సభ్యులు ఉంటే, పదివేల మంది ఓటర్స్ ఉంటే మరి రెండు ఎంత సభ్యత్వం ఎంత ఉంది?
జనరల్గా సభ్యత్వం కట్టి డబ్బులు పేమెంట్ చేసి సభ్యత్వం తీసుకున్న వాళ్ళను మనం సభ్యులుగా అఫీషియల్గా అంటున్నాం.
సభ్యత్వం ఇప్పుడు మీకు ఎంత ఉన్నది? ఎంతమంది ఉన్నారు సభ్యులు ఇప్పుడు?
అయితే మా సహకారాన్ని తీసుకునే వాళ్ళు వాళ్ళు డబ్బులు కట్టారా లేదా అనే దాంతో సంబంధం లేకుండా,
సభ్యత్వం ఇవ్వచ్చు కదా కార్పెంటర్ అసోసియేషన్. ఎంత సభ్యత్వం ఎంత బాగా పెట్టారా?
అంటే మేము అసలే అసలే మేము ఆర్థికంగా వెనకబడి ఉన్నాం.
ఓకే, మెంబర్షిప్ ఎంత?
దాంట్లో దాంట్లో మెంబర్షిప్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసే
సభ్యత్వం సభ్యత్వం ఎంత పెట్టారు?
సభ్యత్వం వెయ్యి రూపాయలు అండి, సంవత్సరానికి వెయ్యి రూపాయలు.
ఒక్కొక్క సభ్యత్వం వెయ్యి రూపాయలు పెట్టారు.
మళ్ళీ దీన్ని సభ్యత్వం ఉంటేనే మా సర్వీస్ ఇస్తాం అని వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కాకుండా, సభ్యత్వంతో సంబంధం లేకుండా మా పని చేస్తున్నారా లేదా అనే దాన్ని చూసి వాళ్ళకి మా సర్వీసులు అందిస్తున్నాం.
అంటే క్రియాశీల సభ్యత్వం వెయ్యి రూపాయలు, సామాన్య సభ్యత్వం వంద రెండు వందలు పెట్టకపోయారా మరి? అందరినీ మెంబర్షిప్ కోఆర్డినేషన్ చేసుకునే అవకాశం
అంటే క్రియాశీల సభ్యులు తమ సేవల్ని కార్పెంటర్ అసోసియేషన్కి సంఘానికి ఇస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అదనంగా డబ్బులు తీసుకోవడం,
వంద రూపాయల సభ్యత్వం తప్పేం లేదు కదా నిర్మాణ పరంగా చూసినప్పుడు.
వంద రూపాయలు నెలకేసుకుంటే పన్నెండు వందలు అవుతుంది కదా.
నెలకు కాదు, సంవత్సరానికి ఒకసారి, నెల నెల సభ్యత్వం తీసుకోరు, సంవత్సరానికి ఒకసారి ఉండదు మెంబర్షిప్.
అయితే ఎవరైతే ఆర్థికంగా మంచి పొజిషన్లో ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా సభ్యులు సభ్యత్వం ఇస్తున్నారు.
అదే అండి, బాగా యాక్టివిస్టులకు సంబంధించి. ఓకే, యాక్టివ్గా ఉన్న వాళ్ళకి వెయ్యి రూపాయలు సభ్యత్వం తీసుకోండి, మామూలు సాధారణ సభ్యత్వం వంద రూపాయలు పెట్టండి, అందరినీ కవర్ చేసినట్టుగా ఉంటుంది కదా.
అంటే ఆ విధానాన్ని ఆ విధానాన్ని అట్లా రూపొందించాము, ఇంతకు ముందే రూపొందించబడింది. దాన్ని మార్చాలంటే కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. మొత్తం సభ్యులందరూ సభ్యులందరూ
అంటే నేను అంద అంద రికార్డెడ్ అడిగేది ఎందుకంటే భవిష్యత్తులో అందరిని ఎక్కువ మంది యునైటెడ్ చేయడానికి.
అదే ఎక్కువ అయితే అఫీషియల్గా డబ్బులు కట్టే సభ్యులు ఉన్నారా అనే దాంతో సంబంధం లేకుండా మా సేవలు అవసరమైన ప్రతి సందర్భంలో, అంటే వాళ్ళకి లేబర్ ఆఫీస్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోవటం కానీ,
ఏం చేస్తుంది కార్పెంటర్ అసోసియేషన్ లేబర్ ఆఫీస్ దగ్గర ఏం చేస్తున్నారు?
అంటే వాళ్ళకి ప్రభుత్వ పథకాలు మా చేయించాము.
అందరికీ అందరికీ లేబర్ లేబర్ ఇన్సూరెన్స్ చేయించారా? అందరికి హండ్రెడ్ పర్సెంట్ చేయించారా?
హండ్రెడ్ మాకు మా మా దగ్గర ఉన్న లిస్టులో ఉన్న కార్పెంటర్లు అందరికీ మేము రిజిస్ట్రేషన్ చేయించాం. రిజిస్ట్రేషన్ డ్రైవులను మేము తరచూ ఒక ఐదారు నెలలకు ఒకసారి రిజిస్ట్రేషన్ డ్రైవ్లు చేపట్టి వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాం. వాళ్ళకి ఎక్స్పైరీ అయితే వాళ్ళ ఎక్స్పైర్ అయినా లేకపోతే వాళ్ళకి ప్రభుత్వం అందించే వైద్య చికిత్సలు, వైద్య సేవలు ఉన్నాయి.
టెస్టులు చేస్తారు. వాటన్నిటిని అవగాహన కల్పించి వాళ్ళు ఆ టెస్టులకు అటెండ్ అయ్యేలాగా కార్పెంటర్ అసోసియేషన్ చర్యలు తీసుకుంటుంది. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు ఎట్లా అప్రోచ్ అవ్వాలి, ఎట్లా అప్లికేట్ చేయాలి అనే వాటి వాటి విషయంలో కూడా కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళ సహకరించిద్ది. అది కాకుండా వృత్తిలో ఏర్పడే సమస్యలు, ఓనర్లతో కానీ పని జరిగే చోట్లో కానీ ఏర్పడే సమస్యల్ని మధ్యవర్తిత్వం వహించి ఇద్దరికి అనుకూలమైన, అటు ఓనర్కి కానీ ఇటు వర్కర్కి కానీ ఇబ్బందిగా ఇబ్బంది కలగకుండా, ఎవరూ నష్టపోకుండా ఇద్దరికీ అనుకూలమైన పరిష్కారాన్ని కనుగొనడంలో వాళ్ళకి సహాయం చేసిద్ది, సలహా ఇచ్చిద్ది. పని విషయంలో ఏదైనా ఇబ్బంది అయితే, అంటే పని చేసే విషయంలో ఇబ్బంది అయితే కార్పెంటర్ అసోసియేషన్కి ఒక టెక్నికల్ సపోర్ట్ టీం ఉంది. వాళ్ళు ఆ టెక్నికల్ సపోర్ట్ టీంలో ఉన్న పిల్ల వాళ్ళు సభ్యులు వెళ్ళి అవసరమైతే వాళ్ళ పని దగ్గరికి వెళ్ళి ఎట్లా ఫిట్ చేసుకోవాలి అంటే కొత్త కొత్త లేటెస్ట్ హార్డ్వేర్ అదంతా వస్తుంది, ఇప్పుడు టెక్నాలజీ మారిపోతుంది. ఆ కొత్త మారిపోయిన టెక్నాలజీని కూడా కార్పెంటర్లు వాళ్ళ పనిలో వాడేలాగా వాళ్ళకి సహకారం అందించిద్ది సహకారం అందించిద్ది అడ్వైజ్ అందించిద్ది కార్పెంటర్ అసోసియేషన్. వీళ్ళందరినీ సమైక్యంగా ఉండేలాగా సమైక్యంగా ఉండేలాగా సంఘట సంఘటితపరిచేలాగా చేస్తుంది కార్పెంటర్ అసోసియేషన్ చేసిద్ది.
ఏమైనా కార్పెంటర్స్ మీద ఫారెస్ట్ వాళ్ళు ఏమైనా దాడులు ఉన్నాయా?
ఇంతకుముందు బాగుండేది. ఇప్పుడు దీంట్లో ఏమైందంటే ఇప్పుడంతా ఆధునికమైన మెటీరియలే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఆధునికమైన మెటీరియల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మేము ఆ దాడులకి దూరంగా ఉన్నాం. కానీ ఇన్ సిటీలో కంటే కూడా రూరల్లో ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది. రూరల్లో రూరల్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫారెస్ట్ దాడులు వీటితో ప్రాబ్లం ఉంది. సిటీలో అయితే ఆధునికమైన మెటీరియల్, బిల్లు మెటీరియలే వాడుతున్నారు, దానివల్ల ఆ ప్రాబ్లం ఎక్కువ రావట్లేదు. అయినా అప్పుడప్పుడు చెదురుమదురు సంఘటనలు అయితే జరుగుతున్నాయి. వాటితో కూడా మేము అవసరమైన సందర్భంలో వాళ్ళ తరఫున మాట్లాడి, అంటే మనం ఏదో దొంగలకు మేలు చేసే చర్యలు ఏమీ కార్పెంటర్ అసోసియేషన్ చేయదు. కానీ ఏమైనా అపోహలు కానీ ఏదన్నా అనవసరమైన వివాదాలు కానీ చెలరేగినప్పుడు కార్పెంటర్ అసోసియేషను ఇద్దరికి మా మధ్యలో మాట్లాడి మా వాళ్ళకి మేలు జరిగేలాగా మేము చూస్తాం. ఇప్పుడు ప్రభుత్వం మాకేదైనా చే సహకారం అందించాల్సి ఉంటే మాకు ఒక ఆఫీస్ లేదు. ఈ పదమూడేళ్లలో చాలా చిన్న ఆఫీస్లో మేము పని చేసుకుంటున్నాం. ఈ మధ్యన కొత్తగా తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసాం. సారు మంత్రి గారు పాజిటివ్గా స్పందించారు.
ఏమడిగారు తుమ్మల నాగేశ్వరరావు అగ్రికల్చర్ మినిస్టర్ గారిని?
మా కోసం ఒక మా కోసం ఒక ఆఫీస్ కట్టుకోవడానికి ఒక స్థలం అడిగాము. ఆఫీస్ కట్టుకుంటే దాంట్లో మా ఆఫీస్ కార్యకలాపాలు నిర్వహించడమే కాకుండా మా కార్పెంటర్లకి వృత్తిపరంగా వాళ్ళకి అవగాహన కలిగేలాగా ట్రైనింగ్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయాలనేది ఆలోచన.
అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లాగా.
స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది, అసోసియేషన్కు ఉంది ఆలోచన. అయితే దీనికి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ వసతులు కానీ లేకపోవడం వల్ల అవి వాళ్ళ సైట్ దగ్గరికి వెళ్ళి సలహా ఇవ్వడమే జరుగుతుంది ఇప్పటి వరకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు. అట్లా కాకుండా మా దగ్గరే సిక్స్ మంత్స్కి కొంతమందికి, సిక్స్ మంత్స్ కొంతమందికి మేము మా సొంతంగా చేయగలిగిన వాళ్ళు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఒకదాన్ని ఏర్పాటు చేయడం, ఒక చిన్న మినీ ఫంక్షన్ హాల్ అన్న ఏర్పాటు చేసుకుంటే మా వాళ్ళంతా ఫంక్షన్ హాల్కి చిన్నదానికి పెద్దదానికి తీసుకొని చిన్నదానికి పెద్దదానికి ఫంక్షన్ హాల్ తీసుకొని చేసుకునే పరిస్థితుల్లో లేరు.
వాడు ఎవడో మైకి పెట్టిండు చూడండి, సెల్ ఫోన్ అట్లా పెడతారా?
ఆర్థిక భారంగా ఉంది మాకు. అసోసియేషన్ ఫంక్షన్లకి అదే అదే ఇబ్బంది ఎదురవుతుంది, అసోసియేషన్ మీటింగులకి అదే ఇబ్బంది ఎదురవుతుంది. మేము వ్యక్తిగతంగా ఏదైనా చేసుకుందాం అనుకున్నా కానీ అది మాకు ఆర్థిక భారంగా ఉంది. అది ఒక ఫంక్షన్ హాల్ అలాంటిది ఏర్పాటు చేసుకుంటే అది అసోసియేషన్కి ఒక ఆర్థిక వనరుగా ఉంటుంది, మరి మా సభ్యులకు కూడా ఆర్థిక భారం పడకుండా కూడా ఉంటుంది. దానికోసమని మంత్రి గారిని కలిసి ఈ
వినతి పత్రం ఇచ్చారా? మామూలుగా బై మౌత్ చెప్పారా? మామూలుగా మాట మెమరాండం ఇచ్చారా?
మె మెమొరాండం ఇచ్చాం మెమొరాండం ఇచ్చాం సార్ చాలా పాజిటివ్గా స్పందించారు. దీని గురించి పరిశీలించమ పరిశీలించమని సార్ ఆర్డీఓ గారికి ఆదేశించారు. అది అది ప్రభుత్వం తరపు నుంచి
ఇదే ఫస్ట్ సారా, ఇంతకుముందు ఏమైనా ఇచ్చారా వినతి పత్రం ఇవ్వటం?
ఇంతకుముందు ఇంతకుముందు ఇచ్చాము. గత ప్రభుత్వంలో ఇచ్చినా కానీ అది పాజిటివ్గా ఏమీ రాలేదు. ఈ ప్రభుత్వం మారాక మళ్ళీ కలిసి ఇచ్చాము.
బీసీలకి ఏ ఏ పార్టీ ఉన్నా ఏ మంత్రి గారు ఉన్నా బీసీలకి చేద్దాం చూద్దామని బట్టి పది పదిహేను ఏళ్ళ బట్టి ఇదే కథ నడుస్తుంది. మీది కూడా అట్లయితేనే నా బాధ. ప్రజా సంఘాలు అట్లే ఉంది, నాయ బ్రాహ్మణ సంఘాలు అట్లే ఉంది, వడ్డెర సంఘాలు స్థలం అడిగితే చూద్దాం చేద్దామని అంటున్నారు ఇరవై ముప్పై ఏళ్ళ బట్టి.
యాక్చువల్గా అయితే అసోసియేషన్ ఏర్పాటు చేసిన కాడ నుంచి అసోసియే అసోసియేషన్ ఏర్పాటు చేసిన కాడ నుంచి ఇదైతే జరుగుతూనే ఉంది. కాకపోతే ఇప్పుడు మంత్రి గారు చాలా పాజిటివ్గా స్పందించింది. ఈసారి మాకేదన్నా పని జరుగుద్దేమో అనే ఆలోచన, ఆశ కలుగుతుంది. అయితే ప్రభుత్వం దీన్ని ఏదో ఎవరికో స్థలం ఇచ్చేసాము, వ్యక్తిగత వ్యక్తిగతంగా ఎవరికి లాభం చేసేది కాదు ఇది. ఇది ఖమ్మంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న కార్పెంటర్లందరికీ లాభం చేకూర్చేది. డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్నాం. డిస్టిక్ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో డిస్టిక్లో ఉన్న కార్పెంటర్లందరికీ సంబంధించి ఒక ఆఫీసు ఉండడం అనేది చాలా అవసరమైన విషయం. అది మాకు ఆత్మవిశ్వాసాన్ని పెంచిద్ది. మేము ఫర్దర్గా మా వృత్తిలో అభివృద్ధి చెందడానికి కూడా అది ఉపయోగపడుద్ది. ఈ విషయాల్ని మంత్రి గారు సీరియస్గా తీసుకొని మాకు రికమెండ్ చేసి ప్రభుత్వం తరఫు నుంచి మాకు ఆ స్థలం ఇప్పిస్తారనే ఆశాభావంతో ఉన్నాం మేము. ఈరోజు ఇక్కడ ఇంతమంది దిగ్విజయం చేస్తున్నాం. ప్రతి నెల ఒకటో తారీఖు మేము మా యూనియన్ ఆఫీస్ చిన్నదే అయినా పెద్ద ఎత్తున కలుసుకుంటాం. కలుసుకొని మా మా కార్యాచరణ ముందుకు పోయేలాగా చేస్తాం.
ఏముంటుంది ప్రతి నెల పెట్టుకునే సమావేశాలు ఏముంటాయి కార్పొరేటర్ అసోసియేషన్కి? ఏముంటాయి మీ సమస్యలు?
ప్రతి నెల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎట్లంటే కస్టమర్లకి, వృత్తిదారులకి, మా మా వృత్తిదారులకి ఎడ్యుకేషన్ చాలా తక్కువ. ఎడ్యుకేషన్ తక్కువ అవడం వల్ల మాట్లాడుకొని పని చేసుకోవడంలో సమస్యలు ఎదురవుతాయి. పని మాట్లాడుకునేటప్పుడు అవగాహన లోపంతో ఏదైనా ఒప్పుకోవటం, ఓనరు చెప్పింది అర్థం చేసుకోలేకపోవడం వల్ల, లేకపోతే ఒక్కొక్కసారి ఓనర్లు కూడా చేస్తారులే, ఇంతలో అయిపోయిద్దిలే అనుకోవడం, వాళ్ళిద్దరి మధ్యలో అవగాహన రాహి లోపం వచ్చింది మాట్లాడుకోవడంలో. అట్లాంటప్పుడు వివాదాలు అవుతాయి. అట్లా వివాదాలు అయినప్పుడు వాస్తవం ఏంటి,
యూనియన్ తరఫున పోయి మాట్లాడొస్తారా? యూనియన్ తరఫున పోయి యాజమాన్యానికి కార్పెంటర్ యూనియన్ వాళ్ళు కలిసి కూర్చోబెట్టి మాట్లాడి సామరస్యంగా ముందుకు వెళ్ళేలాగా చేస్తారు.
యూనియన్ తరపున పోయి యాజమాన్యానికి కలిసి కూర్చోబెట్టి ఈ పని వాస్తవంగా ఒక పని అంటే మేమేదో మా వాళ్ళకే మేలు చేసేస్తామని కాదు, ఈ పని వాస్తవంగా
మధ్యవర్తిగా వ్యవహరిస్తారు, మధ్యవర్తిగా పెద్ద మనిషిగా లాగా.
మధ్యవర్తిత్వమే చేస్తాం. వాళ్ళని ఎవరిని ఆదేశించడానికి మనం ఎవరు, మధ్యవర్తిత్వమే చేస్తాం. ఈ పని వాస్తవంగా ఇంత అవుతుంది, మా మేస్త్రి గారు ఈ పరిస్థితుల్లో ఇంతకే ఒప్పుకున్నాడు, దీన్ని అవగాహన లేకపోవడం వల్ల కానీ ఇట్లా ఒప్పుకోవడం జరిగింది, మీరు అవసరమైన పక్షంలో ఎంక్వైరీ చేయండి, మీకు న్యాయం అనిపిస్తే ఇవ్వండి అని వాళ్ళకి ఆ పని యొక్క వాస్తవంగా విలువ ఎంత, అది ఎట్లా, ఆ వివాదం రావడానికి కారణం ఏంటి అని ఇద్దరికీ వివరించి ఎవరి వైపున ఎవరికి నష్టం కలగకుండా మధ్యవర్తిత్వంగా ఒక ఇద్దరికి అనుకూలమైన ఒక పరిష్కారాన్ని సూచించి, అది లేకపోతే ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకొని అవి పెద్ద సమస్యలు అవుతాయి. అందుకని అసోసియేషన్ చాలా అవసరం. ఎందుకంటే ఆ పని మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఓనర్ల తరఫున వాళ్ళకుండే సమస్యలను కూడా అడ్రస్ చేయగలిగిన వాళ్ళు యూనియన్లో ఉండాలి. ఆ యూనియన్ అట్లా కంటిన్యూగా నడవాలి. ఆ నడవడానికి కావాల్సిన మౌలిక వసతులు కూడా యూనియన్కి సమకూరితే బాగుంటుంది. మేము ఇప్పటి వరకు కొంచెం కొంచెం పోగేసుకున్న డబ్బులు మా దగ్గర కొంచెం ఉన్నాయి. ప్రభుత్వం స్థలం ఇస్తే మేము ఖచ్చితంగా ఒక మంచి ఆఫీస్ని, ఒక ఒక మంచి వర్క్షాప్ని, ఒక ట్రైనింగ్ సెంటర్ని కూడా అక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ మీడియా ద్వారా
అంటే మీకు కార్పెంటరీ అసోసియేషన్ సంబంధించి వర్క్ అంటే ఏంటి? ఉలి బాడిస ఏం వర్క్లు, స్కిల్ డెవలప్మెంట్ అదేనా? ఇతర ఇతర ఏరే సైన్స్ అండ్ టెక్ ఏమి ఏం అడుగుతున్నారు మీరు వర్క్ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో?
వర్క్కి సంబంధించిన స్కిల్ డెవలప్మెంటే కార్పెంటరీ అంటే కొత్త మిషనరీ వస్తుంది, కొత్త హార్డ్వేర్ వస్తుంది, కొత్త మిషనరీ వస్తుంది. మోటుగా ఇంతకుముందు ఇంతకుముందు సాంప్రదాయబద్ధంగా చేసిన విధానాలు
ఉలి బాడిస విధానం కంటే కొత్త లేటెస్ట్ టెక్నాలజీ వస్తుందంటారు.
కొత్త టూల్స్ వస్తున్నాయి, కొత్త టూల్స్ వస్తున్నాయి. అవి వాడడానికి అవి వాడడానికి కావాల్సిన అవగాహన కావాలి. ఆఖరికి ఇప్పుడు కంప్యూటర్స్ను కూడా కార్పెంటర్లీ కార్పెంటరీలో వాడగలిగే పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్ని మా వృత్తిదారులకు దగ్గర చేయాల్సిన బాధ్యత మాలాంటి అసోసియేషన్ మీద, ప్రభుత్వాల మీద ఉంది.
పాలక వర్గాలదే.
ప్రభుత్వాల మీద ఉంది. ముఖ్యంగా కార్పెంటర్ అసోసియేషన్, కార్పెంటర్ వర్క్ అంటే దేశంలో కనీసం మూడు శాతం మందికి, మూడు నాలుగు శాతం మందికి ఉపాధి కల్పిస్తున్న రంగం, పదకొండు శాతం మందికి కా కన్స్ట్రక్షన్ రంగం ఉపాధి కల్పిస్తుంటే
ఏందా గోలేందా కాయగూర.
పదకొండు శాతం మందికి కన్స్ట్రక్షన్ ఉపాధి కల్పిస్తుంది ఈ దేశంలో. కన పదకొండు శాతం మందికి కన్స్ట్రక్షన్ ఉపాధి కల్పిస్తుంటే దాంట్లో మూడు శాతం మంది కార్పెంటర్లు ఉంటారు.
లేటెస్ట్గా కన్స్ట్రక్షన్ మొత్తం దేశంలోనే మొత్తం దేశంలోనే రెండు వేల రెండు వే రెండు వేల పది లెక్కలే ఉన్నాయి, తర్వాత లెక్కలు మన దగ్గర లేవు.
అంటే మీరు అనేది తెలంగాణకే దేశంలో ఉన్న వందకి పదకొండు శాతం మంది, వందకి పదకొండు ఏంటి రెండు వేల పది లెక్కలు ఏమున్నాయి సారాంశం?
రెండు వేల పది లెక్కల జనాభా జనాభా లెక్కల ప్రకారమే దేశంలో పదకొండు శాతం మందికి నిర్మాణ రంగం ఉపాధి కల్పిస్తుంది. నిర్మాణ రంగం నిర్మాణ రంగ నిర్మాణ రంగంలో ఉన్న పద పద్దెనిమిది ట్రేడ్స్లో కార్పెంటర్ ప్రధానమైనది.
నిర్మాణ రంగం వేరు, కార్పెంటరీ రంగం వేరు. అవునున్నాయి, అందులో పెయింటింగ్ ఉన్నాయి, కరెంట్ ఉన్నది,
అదే అదే
మార్బుల్ వేసేవాళ్ళు ఉంటారు, సుతార్లు ఉంటారు, సుతారి కూలీలు ఉంటారు, చాలా విభాగాలు ఉన్నాయి.
అదే అదే చెప్తాను.
మీ మీ సెక్టార్కి సంబంధించి భవన నిర్మాణ రంగం పదకొండు శాతం చేస్తుంది, మీ కార్పెంటరీ సెక్టార్కి సంబంధించి చెప్పండి.
అదే ఆ నిర్మాణ రంగంలో ఆ పదకొండు శాతం మందిలో ఆ పదకొండు శాతం మందిలో మూడు శాతం మంది కార్పెంటర్లు ఉన్నారు. అంటే ప్రతి వంద మందిలో ముగ్గురు కార్పెంటర్లు ఉన్నారు. ఒక వంద మందిలో ముగ్గురు కార్పెంటర్లు ఉన్నారు. వంద మందిలో ముగ్గురు కార్పెంటర్లు ఉండి పని చేస్తుంటేనే ఈ నిర్మాణ రంగం ముందుకు సాగుతుంది. దానివల్లనే మనం రోజు చూసే అభివృద్ధి అంతా కళ్ళకు కనపడుతుంది. మనం ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళామనుకోండి, ఆడ మనం ఫస్ట్ చూసేది ఏంటంటే ఆడ చుట్టూ ఉన్న బిల్డింగులు అవి చూసే అరే ఈ ఊరు పెద్దగా ఉంది, ఈ సిటీ పెద్దగా ఉంది అనుకుంటాం. అంటే కన్స్ట్రక్షన్ రంగమే చాలా సేవలు అందిస్తుంది. దాంట్లో దాంట్లో కార్పెంటర్లు సేవలు అందిస్తున్నారు, దాంట్లో కార్పెంటర్లు సేవలు అందిస్తున్నారు.
ఓకే ఓకే కార్పెంటరీ చెప్పండి.
అంటే ఒక ముఖ్యమైన విభాగం. అందుకని కన్స్ట్రక్షన్ రంగంలో ఒక ముఖ్యమైన విభాగం కాబట్టి దాన్ని దాన్ని చెప్తున్నాం. అలాంటి దాంట్లో మూడు శాతం మందికి ఉపాధి కల్పించే రంగాన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేస్తే దాంట్లో నిరుద్యోగం ఏర్పడితే అది మొత్తం సమాజానికి చాలా భారం అవుతుంది. కార్పెంటర్ లేకుండా ఏ పని కాదు. ఎంత ఆధునికమైన మెటీరియల్ వచ్చినా, ఎంత ఆధునికమైన నిర్మాణ పద్ధతులు వచ్చినా కానీ, బేసిక్గా ఎంత టెక్నాలజీ వచ్చినా కానీ బేసిక్గా దాన్ని వాడడానికి ఏదో ఒక స్థాయిలో కార్పెంటర్ అవసరమైంది. ప్రభుత్వాలు కానీ సమాజం కానీ వీటి ఈ వృత్తిని నిర్లక్ష్యం చేస్తే కార్పెంటర్లు అనేవాళ్ళు ఇప్పటికే చాలామంది కరువు కనుమరుగైపోయారు. ఇంకా కనుమరుగైపోతే ఆ ఆ పనులని కూడా కార్పొరేట్ సంస్థలు చేపిస్తామని చెప్పి వాటిని దగ్గరికి తీసుకుంటే చిన్న
అంటే స్వయం ప్రతిపత్తితో బతికేటువంటి కార్పెంటర్స్ కార్పొరేట్ సంస్థల దగ్గర పని వాళ్ళగా జాయిన్ కావాల్సిన, కూలి వాళ్ళలాగా జాయిన్ కావాల్సిన పరిస్థితి వస్తుంది.
స్వయం ప్రతిపత్తి కార్పొరేట్ దగ్గర కూలి వాళ్ళలాగా మా మారాల్సిన పరిస్థితి వస్తుంది మారాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వరకే కార్పొరేట్ సంస్థ ట్రైనింగ్ ఇస్తే వాళ్ళకి కావాల్సిన వరకే స్క్రూ ఫిట్ చేయడం వరకు, ఓ నల్ల ఫిట్ చేయడం వరకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతోటి గొడ్డు చాకరీ చేయించుకుంటాయి. అట్లా కాకుండా ఒక సమగ్రమైన ట్రైనింగ్ ఉంటే వాళ్ళు కార్పెంటర్లు స్వయం ఉపాధి పొందుతారు.
గొడవలు తయారు చేయొచ్చు, గడ్డపార జరగవచ్చు, గొడ్డలి జరగవచ్చు, గొడ్డలు తయారు చేయొచ్చు, చాలా ఉంటాయి కదా.
అంటే కార్పెంటర్ వృత్తి కాబట్టి మనది తలుపులు
అంటే తలుపులు తలుపులు కొడవలకు పిడేయటం, సుత్తికి అవి పెట్టడం, నాగలి నాగలి వ్యవసాయ రంగానికి సంబంధించిన పనిముట్లు,
దాంట్లో వ్యవసాయ రంగంలో ఇదివరకు బాగుండేవి, వ్యవసాయ రంగంలో ఇదివరకు బాగా పనులు ఉండేవి.
ఇదివరకు వ్యవసాయ రంగం వ్యవసాయ రంగానికి అనుబంధంగా అసలు ఇదివరకు కార్పెంటర్ పని బాగుండేది. వ్యవసాయ రంగంలో ఒక యాంత్రికీకరణ వచ్చాక వ్యవసాయ రంగంలో పనులు బాగా తగ్గిపోతే అటు ఉన్న వాళ్ళు కూడా అటు నుంచి కూడా కన్స్ట్రక్షన్లోకి వచ్చారు, కన్స్ట్రక్షన్ రంగంలోకి వచ్చారు, కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఇంటీరియర్ రంగంలోకి వచ్చారు.
యాంత్రీకరణ వచ్చిన తర్వాత.
ఇంటీరియర్లో ఫర్నిచర్ తయారు చేయడం గురించి కానీ, ఫర్నిచర్ రూపొందించడం కానీ, ఫర్నిచర్ అరేంజ్ చేయడం గురించి కానీ, ఇంట్లో కబ్బోర్డ్స్ అరేంజ్ చేయడం గురించి కానీ మన వాళ్ళు ఇంకా ఇదివరకైతే ఓన్లీ చెక్కకే పరిమితం అయ్యేవాళ్ళు. ఇప్పుడు P V C, W P V C, aluminium, fibre, artificial wood, H D H M R అని రకరకాల వుడ్స్ వచ్చినాయి, రకరకాల ఆర్టిఫిషియల్ వుడ్స్ వచ్చినాయి. వాటన్నిటిని కూడా మనోళ్ళు తమ సొంత పరిజ్ఞానంతో చూసి తెలుసుకొని నేర్చుకొని తమ స్కిల్ని డెవలప్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ దొరకట్లేదు. ఆ ప్రాపర్ గైడెన్స్ని మాలాంటి అసోసియేషన్లు అందిస్తున్నాయి. వాటికి గవర్నమెంట్ కూడా సహకరిస్తే ఇంకా మంచిగా ఈ రంగం వెనక్కి నడవకుండా ఆధునికంగా ముందుకు అప్డేట్ అయ్యి అది సమాజానికి కూడా అభివృద్ధికి కారణం అండి.
ఓకే.